హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర చేసి మీ అందరికీ చూపిద్దాము అనుకుంటున్నానంటే చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై అంటే మరీ గ్రేవీ గ్రేవీ కాకోకుండా, మరీ అట్టగని చెప్పేసి చికెన్ని పొడి పొడిలాడతా చేయకోకుండా కొంచెం ఒక మాదిరిగా చేసి అన్నంలో కలుపుకుని తినడానికి వివరంగా ఉండేటట్టుగా చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా చేయాలో ఏంటో మీకు చేసి నేను చూపించిన. ముందుగానండి ఇది స్టవ్ మీద ఇది నాన్ స్టిక్ కుక్వేర్ కళాయి అండి. అంటే ఇది దాక్ అనమాట, కళాయి కాదు దాకే. ఇది నాన్ స్టిక్ కుక్వేర్ అనమాట. దీనిలో చికెన్ వండుకుంటే మనకి తొందరగానే ఉడుకుతుంది, రుచిగాను ఉంటుంది. అందుకని ఇది పెట్టాను ఈరోజు. అయితే ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేస్తానంటే, కర్రీ కాదు అది, అట్లాగని చెప్పేసి పొడి పొడిలాడుతూ ఉండే, మరీ ఇట్లా పొడి పొడిలాడుతూ ఉండేదైతే కాదు, కొంచెం అన్నంలో కలుపుకుని తినడానికి రే కొంచెం సౌకర్యంగా ఉండేటట్టుగా చేస్తానండి. ఆ సౌకర్యం ఎలా చేయాలి, సౌకర్యంగా ఉండే కర్రీని ఎలా చేయాలి, అన్నంలో వండుకు తినడానికి ఇంకేదో సౌకర్యం కాదు, సౌకర్యంగా ఏముండటానికి ఎలా చేసుకోవాలి ఆ కర్రీని, ఏ అందులో ఏమేమి వేయాలి ఏసి చేసి నేను చూపిస్తాను. మీరు కూడా చూసేయండి. మరి వచ్చేస్తారా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ నేను చేసే ఈ కర్రీ దగ్గరికి? ముందుగా దాకా పొయ్యి పెట్టుకున్నాను, చెప్పాను కదా ఇది నా ప్రెస్టేజ్ నాన్ స్టిక్ కుక్వేర్ దాక్ అనమాట. దీన్ని ఏం చేస్తానంటే నేను చూసారా, అదిగోండి ఇంకా స్టవ్ వెలిగించలేదు, ఇప్పుడు వెలిగిస్తానమాట. వెలిగించేసి ఏం చేస్తానంటే ఇందులో నూనె కూడా వేసుకోవాలి. వెలిగించానా స్టవ్, ఈ దాకా వేడయిన తర్వాత ఇందులో ఏం చేస్తానంటే నూనె వేస్తాను, ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుంటాను. అవన్నీ వేసిన తర్వాత ముందుగా ఏం చేశానంటే చికెన్ని శుభ్రం చేసుకుని ఇందులో ఉప్పు కారాలు కలుపుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఏం చేశానంటే నేను ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకున్నాను. ఇదిగోండి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మసాలా కూడా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఇందులో ఆయిల్ వేసిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. కొంచెం చిటికెడు పసుపు కూడా వేస్తాను. చికెన్ కర్రీ అండి నేను ఇప్పుడు ఎలా చేస్తానంటే, ఎలా చేసి చూపిస్తానంటే, మనకి ఎక్కువ గ్రేవీ అనుకోండి అది పులుసు కర్రీ లాగా ఉంటుందన్నమాట. లేదు కొంచెం బాగా చాలామంది నూనెలో ఏం చేసుకుని ఉప్పు కారాలు చల్లుకుని దింపేస్తారు. నేను అట్లా చేయను. నేను చేసే రీజన్ ఏంటంటే చక్కగా కొంచెం అన్నంలో కూడా కలుపుకుని తినడానికి మనకి వివరంగా ఉండేటట్టుగా చేసి చూపిస్తాను. దాని సౌకర్యం అన్నాను అదనమాట. మాటకి ఒక్క మాటకి రెండు అర్థాలు ఎప్పుడూ ఉంటున్నాయండి, వాటిని మీరు అర్థం చేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే మనకి చికెన్ని ఉప్పు కారాలు వేసి నూనెలో ఏం చేసుకుని చారు పెట్టుకుని తిందాంలే అన్న ఇదిలో ఉంటారనమాట. నేను ఈరోజు అలా చేయనండి. ఎందుకంటే ఇదిగో కొంచెం చక్కగా మనకి ఈ గ్రేవీయే కలుపుకుని రెండు ముక్కలు చికెన్ వేసుకుని తిన్నాం అనుకోండి, మనకి బాగుంటుంది, కూర బాగుంటుంది, ఇంట్లో కూడా పది కూరలు వండే అవసరం రాదనమాట. అందులో మాకేంటంటే ఇప్పుడు నార్మల్ పోస్తున్నారు కదండి, మా ఇంటాయనకేమో వచ్చేసి ఆయనకి పొద్దున్నే వంట చేసినా సరే, లేదా లేదంటే రాత్రి అన్నం ఉన్నా సరే నేను పంపించేసేయాలి నారుమళ్ళ దగ్గరికి. వాళ్ళు కలుపులు తీయించటాలు, మరి వర్షాలు పడుతున్నాయి కదండి, ఆయన ప్రాబ్లమ్స్ ఆయనకు ఉంటాయి. ఆయన ఎప్పుడు చాలలోనే ఉంటుంటారు. అందుకని పిండి చల్లుకుంటా, కలుపులు తీయించుకుంటా, ఈ కూలాళ్ళతో ఆయనకి కొంచెం డిస్టర్బ్గా ఉండి అక్కడే ఉంటారు. పెద్దగా ఇంటికి మధ్యాహ్నప్పుడు భోజనానికి వస్తారు. అది కూడా ఏంటంటే నేను తీసుకెళ్లే సౌకర్యం నాకు ఉండదు కాబట్టి భోజనం చేయడానికి వస్తారు. మా పిల్లలు ఏంటంటే కాలేజీకి వెళ్ళిపోవాలండి. చదువుకునే పిల్లలు కాదండి నా పిల్లలు, ఉద్యోగాలు చేసే పిల్లలే. ఒకవేళ కాలేజీ అంటే చదువుకుంటుంది చదువుకుంటున్నారేమో అని మీరు అనుకోవచ్చు. మా పాపకు పెళ్ళయ్యి మనవడు కూడా ఉన్నాడండి నాకు, కొంచెం ఉంటాడు. మా మనవడు మాటలు అప్పుడప్పుడు మీరు వింటున్నారు అనుకుంటాను. అయితే ఉద్యోగాల కోసం కాలేజీకి వాడు పొద్దున్నే బాక్స్ పెడితే పెడతాను, లేదంటే వాళ్ళు అక్కడ కాలేజీలో క్యాంటీన్స్ ఉంటాయి కదా, అక్కడ భోంచేస్తారు. కానీ మా ఇంటి ఆయనకి మాత్రం కంపల్సరీ క్యారేజీ వెళ్ళాలండి. అంటే ఇప్పుడు కొంచెం పంటలు అవి మొదలైనవి కదా, అదనమాట. విడమర్చి ఎందుకు చెప్తున్నానంటే మా పిల్లల్ని మీరు నన్ను ఎప్పుడు చూడలేదు కదా, అందుకని పిల్లలు చదువుకుంటున్నారేమో అని మీరు అభిప్రాయపడవచ్చు. నా పిల్లలు ఉద్యోగాలండి, ఇద్దరు కాలేజీలేను, కాలేజీలో చేస్తారు ఇద్దరు కూడాను. అయితే వాళ్ళకి పొద్దున్నే చెప్తున్నాను కదా, పని అయిపోతే చేస్తాను, లేదంటే వాళ్ళ క్యాంటీన్లో భోజనం చేసేస్తారు. లేదనుకోండి మా ఇంటి ఆయనకి మాత్రం ఎప్పుడు కూడా ఆయన ఒక రైతండి, ఎప్పుడు పొలాల్లోనే పంటలు చేస్తూ ఉంటారు. అదనమాట. మాది పల్లెటూరు అని చెప్పాను కదా, పల్లెటూరు అనమాట. నా మాటలు మీకు చెప్తా. ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసాను కదా, ఇవి చక్కగా మగ్గుతున్నాయండి. ఇవి మగ్గిన తర్వాత ఏం చేస్తానంటే ఇందులో చికెన్ వేస్తాను. అయితే చికెన్ చెప్పాను కదా, మరీ ఎక్కువగా పులుసు పులుసుగా దింపను, మరీ ఎక్కువగా వేయించి అక్కడ పెట్టను, కొద్దిగా తగు మాత్రంగా చేసి అది కొంచెం అన్నంలో కలుపుకుని తినేటట్టుగా చూస్తానన్నమాట. మీరు కూడా మీకు నచ్చినట్లయితే అట్లాగే చేసుకోండి. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు వేసేసాను, చికెన్ని రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను, మసాలా కూడా రుబ్బేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ మగ్గిన తర్వాత ఈ చికెన్ ఇందులో వేసేసి అది చక్కగా కొంచెం గ్రేవీ అయినాక మసాలా వేస్తానండి. కాలేజీలో చేస్తారు మా పిల్లలంటే క్యాంటీన్లోనో దొడ్లు కడిగేసాటో కాదండి, అది కూడా వివరణిస్తున్నాను. మా పిల్లలు చేసే ఉద్యోగం ఏంటంటే, మా బాబు ఫిజిక్స్ లెక్చరర్ అండి, ఐఐటి క్యాంపస్. మా పాప మ్యాథ్స్. చాలామంది అపార్థం చేసుకుంటారు కదా, ఏంటంటే కాలేజీలో అంటుంది ఈవిడ ఏంటి అని. మా పాప బాబు ఇద్దరు కూడా పెద్ద పోస్టుల్లో ఉన్నారండి. నాకు ఇది ఇంట్లో కాలక్షేపం ఒకటి, కొంచెం ఏంటో ఒక ఆనందం అనమాట, అంతే. అంటే వాళ్ళు ఎక్కడ ఇద్దరు ఎటులో వెళ్ళిపోయిన తర్వాత మరి నేను ఇంట్లో ఖాళీగా ఉంటాను కదండి, నా కాలక్షేపం అనమాట. మా ఇంటి ఆయన కూడా ఎప్పుడూ పొలంలోనే ఉంటుంటారు ఆయన. ఉల్లిపాయలు మగ్గినాయండి, ఉల్లిపాయ ముక్కలు. నేను చికెన్ కర్రీ వేసేస్తున్నాను. ఇందులో ఏం చేశానంటే ఆల్రెడీ ఉప్పు కారం కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక పావు గంట ఏమవుతుందిలేండి, పావు గంట ఏమవుతుంది. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇది కొంచెం మూత పెడతాను.
మూత పెట్టేశాను కదా, ఇది మగ్గిన తర్వాత నేను అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తానండి. వర్షాలు పడుతున్నాయి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి మీరు పిల్లల్ని స్కూల్కి పంపించుకోవటం చాలా కొంచెం పొద్దున్నే లేవటం కొంచెం ఇబ్బంది అవుతుందిలేండి. నాకు కూడా ఉంది అదే ప్రాబ్లం, చెప్పాను కదా. మా పాప బాబు ఇద్దరు, పాప అంటే వాళ్ళ ఇంట్లో ఆవిడ చెప్ప, బాబు నాకు బాబు అంటే అంటే ఇంకా మ్యారేజ్ అయితే కాలేదు, కానీ బాబు అయితే మాత్రం నాకు ఫిజిక్స్ ఐఐటి కోచింగ్ ఇస్తుంటాడు. అయితే ఏంటంటే కాలేజీలో లెక్చరర్గా చేస్తాడండి. చికెన్ కర్రీ అండి, నేను చెప్పినట్టుగా మీకు నేను చెప్పాను కదా, అలా ఆ పద్ధతిలో ఉడుకుతుంది. ఇప్పుడు మసాలా అందులో వేస్తానండి. వేసేసి మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి మసాలా వేసాను కదా, ఇందులో నేను తిప్పేసుకుంటాను. తిప్పేసుకున్నాక మీకు నేను మళ్ళీ చూపిస్తాను. మసాలాలో ఏమేమి వేసానంటే అల్లము, ఎల్లుల్లిపాయి, మరి చెక్క లవంగాయి, జీడిపప్పు. ముఖ్యంగా జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు అంటే ధనియాల పౌడర్ అవి మనం పొడి మసాలా కింద తర్వాత వేస్తాం కదా, నేను వేరే వేరే ఏమి వేయనండి. అల్లం ఫస్ట్ ఇలా వేసేటప్పుడేమో అల్లం వెల్లిపాయ వేస్తాను, అందులో కొంచెం రెండు ఇలాచి లేకపోతే చెక్క లవంగా ఇలా వేసి నూరి వేసేసుకుంటాను. గసగసాలు, జీడిపప్పు నూరు వేసుకున్న తర్వాత మళ్ళీ దింపేసే ముందు పొడి మసాలా, ధనియాల పౌడరు, చెక్క లవంగాయ కొట్టుకుని పెట్టుకుంటాను కదా, అవి చల్లుతాను. అంతే తప్ప గరం మసాలా అని ఇంకా ఏవేవో నేను వేయనండి. చికెను మనం చెప్పినట్టుగా ఉడుకుతుంది అన్నాను కదా ఇందాక నేను. చికెన్ కూడా నేను క్రమశిక్షణలో పెంచటం లేదు, అదే పెరుగుతుంది. అయితే నేను గ్రేవీ లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వండుతాను, మరీ పొడి పొడిలాడతా కాదు, అన్నంలో కలుపు తినేటట్టుగా చేస్తానని చెప్పాను కదా, ఆ పద్ధతి ప్రకారంగా ఉడుకుతున్నాను అనమాట. అంటే మనం చెప్పినట్టుగా ఈ కర్రీ చేయటం మన చేతుల్లోనే కదండి ఉంది, అందుకని మనం చెప్పినట్టుగా ఉడుకుతుంది అదనమాట. తిప్పుకుని కొంచెం వాటర్, కొద్దిగా ఈ మసాలా పచ్చికంపు పోయినాక వాటర్ పోస్తానండి. కానీ జీడిపప్పు ఇంపార్టెంట్, జీడిపప్పు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వాటర్ పోస్తున్నానండి. జీడిపప్పు మీ దగ్గర ఉంటే వేసుకోండి, తప్పులేదు. లేదనుకోండి ఊరుకోండి, పెద్దగా అదేమీ వేసుకోవాలన్న రూలు లేదు, వేయపోతే బాగోదు అన్న ఇది లేదు, మీ మీ ఇష్టం. మీ దగ్గర దగ్గరలో ఉందనుకోండి వేసుకోండి, లేదా వదిలేసేయండి. వాటర్ అయితే పోసాను కదండి, ఇది కొద్దిగా నేను సిమ్లోనూ పెట్టను, హైలోనూ పెట్టను, మధ్య చక్కగా మీడియం సైజులో పెట్టేసి నేను వెళ్ళి కొత్తిమీర శుభ్రం చేసుకొచ్చుకుంటానండి. కర్రీలో ఇదిగోండి వాటర్ పోసాను, కొద్దిగానే పోసాను, ఎందుకంటే మనకి చికెను నీసు నీళ్ళు అంతా ఎగిరిపోయే వరకు ఉడికిపోయింది కదా, బాగా దగ్గరికి వచ్చేసింది. అప్పుడు ఏం చేయాలి, మసాలా వేసి మసాలా కూడా తిప్పుకున్న తర్వాత కొంచెం పోసామనుకోండి, చికెన్ అంతా చక్కగా ఉడికి మనకి కొంచెం అన్నంలో కలుపు తినే మాత్రం గుజ్జునిస్తుంది అనమాట. అందుకు పోసాను, రీజన్ అదనమాట. విన్నారు కదా మరి నేను చెప్పిందంతా కూడా. ఇదిగోండి కర్రీ చక్కగా ఉడుకుతుంది. నేనండి కొత్తిమీర శుభ్రం చేసుకుని తెచ్చి పెట్టేసుకున్నాను. ఇక్కడ కూర కూడా చక్కగా ఉడుకుతుంది. ఈరోజు మాటల్లో పడి చాలా మాట్లాడేశానండి నేను.